హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Aha Emi RUCHI. ఈరోజు మన వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే కమ్మని టమాటా రోటీ పచ్చడి అయితే తయారు చేశానండి. ఈ రోటీ పచ్చడి ఎంత టేస్టీగా ఉంటుంది అంటే, కూరలు తిని తిని బోరు కొట్టినప్పుడు నోటికి ఏదైనా రుచిగా రోటీ పచ్చడి తినాలి అనిపిస్తే కనుక కంపల్సరిగా ఈ టమాటా కొత్తిమీర పచ్చడిని తయారు చేసి చూడండి. ఒక్క ముద్ద కూడా వదలకుండా తింటారండి, అంత టేస్టీగా ఉంటుందండి. ఇలా తయారు చేసుకుని ఈ టమాటా కొత్తిమీర పచ్చడిలో కొద్దిగా నెయ్యి వేసుకుని ఒక్కొక్క ముద్ద కలుపుకుని తింటుంటే ఉంటుందండి మరి టేస్ట్. నిజంగా మనం ఎంత కమ్మగా వండుకున్న కూరలనైనా కానీ పక్కన పెట్టేసి ఒక్కసారి ఈ టమాటా పచ్చడిని తయారు చేసి చూడండి. నిజంగా అన్నం అంతా కూడా ఈ పచ్చడితోనే తినేస్తారండి, అంత టేస్టీగా ఉంటుంది. ముద్ద ముద్ద కూడా అమృతంలా ఉంటుందండి. నిజంగా ఒకసారి నేను చెప్పినట్టు ట్రై చేయండి, టేస్ట్ అయితే అదిరిపోతుందండి. ఈ వీడియో చూసే ముందు మన ఛానల్లోకి ఎవరైనా కొత్తగా వచ్చినట్టయితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూసే ముందు వీడియోని లైక్ చేయండి. ఇక మనం లేట్ చేయకుండా టమాటా కొత్తిమీర రోటీ పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దామండి. kothimeera tomato pachadi తయారు చేసుకోవడానికి బాగా పెద్ద సైజులో ఉండే కొత్తిమీర కట్టను తీసుకున్నానండి. శుభ్రంగా నీట్గా క్లీన్ చేసుకుని ఇలా చిన్న చిన్న ముక్కల కింద కొత్తిమీరని కట్ చేసుకుని పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ పైన కడాయి పెట్టుకుని మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోండి. పచ్చడికి కొద్దిగా ఆయిల్ ఎక్కువగానే పడుతుందండి. ఆయిల్ వేడైన తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్లు పల్లీలు వేసుకోవాలి. ఒక రెండు టేబుల్ స్పూన్లు పచ్చిశనగపప్పు, ఒక స్పూను మినపప్పు. వీటన్నిటిని కూడా ఆయిల్లో పచ్చిదనం పోయేంత వరకు వేయించాలండి. స్టవ్ని సిమ్లో పెట్టుకుని వేయిస్తే ఈ పప్పులన్నీ కూడా లోపల వరకు బాగా వేగి పచ్చడి చాలా కమ్మగా ఉంటుందండి. ఇవి సగం వరకు వేగిన తర్వాత ఒక స్పూన్ ధనియాలు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక పావు టేబుల్ స్పూన్ వరకు మెంతులు వేసుకుని బాగా వేయించాలండి. ఇందులో మనం మెంతులు వేసాం కదా, మెంతులన్నీ కూడా చక్కగా వేగేంత వరకు వేయించాలి, లేకపోతే పచ్చడి చేదు వచ్చే అవకాశం కూడా ఉంటుందండి. స్టవ్ సిమ్లో పెట్టుకుని చక్కగా వేయించేసుకుందాము. తర్వాత ఒక పది వరకు పచ్చిమిరపకాయలని, ఒక పది ఎండుమిరపకాయలని తీసుకోవాలండి. ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుంటే పచ్చిమిరపకాయలు పగలకుండా ఉంటాయండి. అలాగే ఎండుమిరపకాయలని కూడా ఇలా రెండుగా కట్ చేసుకుని పచ్చడిలో వేయించుకుంటే లోపల వరకు కూడా బాగా వేగి గింజలన్నీ కూడా చాలా కమ్మగా ఉంటాయండి. ఇప్పుడు వీటిల్లోనే పచ్చిమిరపకాయలని ఎండుమిరపకాయలని వేసుకుని స్టవ్ని సిమ్లో పెట్టుకుని వేయించేసుకుందామండి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు నువ్వులను వేసుకోవాలండి. ఒక నిమిషం పాటు స్టవ్లో సిమ్లో పెట్టుకుని వేయించేసుకుంటే చక్కగా అన్నీ కూడా మనకి ఫ్రై అయిపోతాయండి. ఒక రెండు నిమిషాల పాటు ఆయిల్లో పచ్చిమిరపకాయలు అలాగే ఎండుమిరపకాయలు వేగితే సరిపోతాయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని చల్లారేంత వరకు వీటిల్ని పక్కన పెట్టుకుందాము. వీటిల్ని ఒక ప్లేట్లోకి తీసేసుకుంటే త్వరగా చల్లారిపోతాయండి. మరలా అదే కడాయిని స్టవ్ పైన పెట్టుకుని ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుందామండి. పచ్చడి వారం పది రోజుల వరకు నిల్వ ఉండాలంటే ఆయిల్ కొద్దిగా ఎక్కువగానే పడుతుందండి. ఆయిల్ వేడైన తర్వాత మీడియం సైజులో ఉండి ఒక నాలుగు టమాటాలు తీసుకుని ఈ సైజులో ముక్కల్ని కట్ చేసుకోవాలండి. ఒకవేళ కొంచెం చిన్న సైజు టమాటాలు అయితే ఒక ఐదు వరకు తీసుకోండి.
కొద్దిగా చింతపండును కూడా తీసుకుని ఇలా విడదీసుకుని ఈ టమాటాల్లో వేసుకుంటే తొందరగా చింతపండు కూడా ఉడికిపోతుందండి. ఆల్రెడీ మనం ఇందులో టమాటాలు వేసాం కాబట్టి చింతపండు తక్కువగానే పడుతుందండి. టమాటాలని చింతపండుని ఆయిల్లో కొద్దిసేపు అయితే మగ్గబెడదామండి. టమాటాలని ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి. టమాటాలన్నీ కూడా తొందరగా ఉడికిపోతాయండి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక నాలుగు నిమిషాల పాటు టమాటాలని ఇలా మెత్తగా మగ్గించిన తర్వాత శుభ్రంగా కడిగి పెట్టుకున్న కొత్తిమీరని ఇప్పుడు ఈ టమాటాల్లో వేసుకుని వేయిందామండి. టమాటా కొత్తిమీర పచ్చడిని ఇప్పుడు నేను చెప్పిన విధంగా తయారు చేసి పెట్టుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. వారం పది రోజుల వరకు పచ్చడి నిలవ ఉంటుంది. ఈ పచ్చడి రైస్లోకి బాగుంటుంది, ఏదైనా టిఫిన్స్లో కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ ఇలా కలుపుతూ ఈ కొత్తిమీర అంతా కూడా ఆయిల్లో మగ్గేంత వరకు చక్కగా మగ్గించాలి. ఒక నిమిషం పాటు ఇలా కలుపుతూ ఉంటే మొత్తం కొత్తిమీర అంతా కూడా మగ్గిపోయి అడుగు భాగానికి వెళ్ళిపోతుందండి. కొత్తిమీర ఇలా కొద్దిగా మగ్గిన తర్వాత ఇందులో ఒక ఐదు నుంచి ఆరు వెల్లుల్లి రెబ్బల్ని తొక్కవలుచుకున్న వేసుకోవాలండి. కొత్తిమీర అంతా కూడా ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టేసి లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ కొత్తిమీరని ఆయిల్లో చక్కగా మగ్గనివ్వాలండి. మధ్య మధ్యలో మూత తీసుకుని ఇలా కలుపుతూ ఉండాలండి. అడుగు బాగా మాడు పడుతుంది. ఇందులో నుంచి వచ్చే నీళ్ళన్నీ కూడా ఇంకిపోయేంత వరకు ఆయిల్లో వేయించుకోవాలి. కొత్తిమీర అంతా కూడా ఇలా దగ్గరగా వేగిపోయిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఇదంతా కూడా చల్లారేంత వరకు పక్కన పెట్టుకుందాము. ఈ పప్పు దినుసులు, పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు అన్నీ కూడా బాగా చల్లారిపోయిన తర్వాత ఇప్పుడు వీటిని ఫస్ట్ మిక్సీలో వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. మూత పెట్టేసి వీటిని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే ఇలా పప్పు దినుసుల్ని అన్నిటిని కూడా ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు బాగా చల్లారిన మగ్గబెట్టిన కొత్తిమీరను, టమాటాలను కూడా ఇందులో వేసేసుకుందామండి. రుచికి సరిపడినంత రాళ్ళ ఉప్పును వేసుకోవాలి. అలాగే ఒక నాలుగైదు పచ్చి వెల్లుల్లి రెబ్బలను కూడా వేసేసుకోవాలి. మనం మిక్సీని మరీ ఎక్కువగా తిప్పేయకుండా కొంచెం బరక బరకగా ఉండేటట్టుగా గ్రైండ్ చేసుకుందామండి. రోట్లో రుబ్బుకునేటట్టుగా, రోట్లో వేసుకుని రుబ్బుకునేటట్టుగా ఉండాలండి. చూడండి, మరీ మెత్తగా అవ్వలేదు, అలాగని మరీ కూడా బరకగా లేదండి. ఇలా గ్రైండ్ చేసుకున్న పచ్చడిని ఒక బౌల్లోకి వేసుకుందామండి. పచ్చడి అంతా కూడా తీసేసుకున్న తర్వాత చిన్న ఉల్లిపాయలు ఒక మూడు నుంచి నాలుగు ఇలా కట్ చేసుకుని ఈ విధంగా వేసుకోవాలండి. కొద్దిగా పచ్చడి వేసుకుని జస్ట్ ఒకసారి మిక్సీ పట్టాలండి, మరీ ఎక్కువ కాదు. ఉల్లిపాయలు మనకి పచ్చడిలో కనబడుతూ ఉండాలండి, ఆ విధంగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా జస్ట్ మిక్సీ పట్టుకుని ఈ పచ్చడిని కూడా మొత్తం పచ్చడిలోకి తీసేసుకుందామండి. ఇప్పుడు పచ్చడిని అంతా కూడా ఈ విధంగా కలిపేసుకుందాము. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఈ పచ్చడిలోకి తాలింపు అయితే రెడీ చేసి పెట్టుకుందామండి. మనం ఏ కడాయి అయితే మొత్తం అన్నిటిని వేయించుకున్నామో అదే కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలండి పోపు పెట్టుకోవడానికి. ఆయిల్ వేడైన తర్వాత ఇప్పుడు ఇందులో శనగపప్పు, ఆవాలు, మినపప్పు కొద్ది కొద్దిగా తీసుకుని ఇందులో వేసుకోవాలి.
ఆవాలన్నీ కూడా చిటపటలు ఆడేంత వరకు ఈ పోపు దినుసుల్ని వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత ఒక రెండు రెబ్బలు కరివేపాకు, ఒక ఎండుమిరపకాయని తుంచుకుని వేసుకోవాలి. కొద్దిగా ఇంగువను కూడా వేసేసుకుందామండి. ఇంగు వేసేసుకుని ఒకసారి అంతా కూడా బాగా కలిపేసుకున్నాక ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పచ్చడిని ఇందులో వేసేసుకుని పచ్చడి అంతా కూడా బాగా కలిపేసుకోవాలండి. పచ్చడిని కలిపేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఏదైనా ఒక బౌల్లోకి ఈ పచ్చడిని సర్వ్ చేసుకోవడమేనండి.
చూసిన తర్వాత ఒకసారి ట్రై చేయండి. టేస్ట్ ఎలా వచ్చిందో ఈ వీడియో కామెంట్స్ బాక్స్లో షేర్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. తప్పకుండా షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.